నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఆడవాళ్ళు పక్కింటి వాళ్ళతోని ఎదురింటి వాళ్ళతోని ఎక్కువగా ఇంట్లో విషయాల్ని చెప్తూ ఉంటారు. అలా చెప్పడం కరెక్టేనా అమ్మా?
ఆడవాళ్ళని కాదు, అసలు ఎవరూ కూడా ఇంటి విషయాలు నలుగురికి చెప్పకూడదు. అందుకే ఇంటి గుట్టు అంటారు.
ఉమ్.
ఇల్లు ఇంట్లో విషయాలు గుట్టుగా ఉంచుకోవాలి. పబ్లిక్ చేసేటటువంటి విషయాలు మాత్రమే పబ్లిక్ చేయాలి, కానీ లేకపోతే వీటిని గుట్టుగానే ఉంచుకోవాలి. రోగం రట్టు అంటారు. ఈ ఇంటి ఇంట్లో ఇంటి విషయాలు గుట్టు, రోగం రట్టు. అంటే రోగం అంటే ఏంటి? మనకి ఏదైనా వ్యాధి కలిగితే నలుగురికి చెప్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒక ఉపాయమో మందో చెప్తారు, లేకపోతే ఒక వైద్యుడి గురించో చెప్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు అది తగ్గొచ్చు.
ఉమ్.
అందుకని ఇది ఇది పాటించాలి అని. కానీ చాణక్యుడు ఏమంటాడు? రోగాన్ని కూడా రహస్యంగానే ఉంచాలి, చెప్పకూడదు అంటాడు. అది తెలిస్తే అవతల వాళ్ళు లేనిపోని వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ అనమాట. వీడికి రోగం ఉంది, మందు తింటున్నాడు వీడు, వీడికి వీడి వల్ల ఏమన్నా అంటుకుంటాయి, అంటుకోవు, ఏవో ఇలాంటివి ఉంటాయి కదా. ఈ అంటువ్యాధులు దూరం పెట్టాలి, లేకపోతే వీడి వీడి జీవితం తొందరగా అయిపోతుంది, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవి అన్నీ చూసుకునేటటువంటి అవకాశం వస్తుంది. అసలు చాణక్యుడు కొన్ని విషయాలు ఎవరికీ చెప్పొద్దన్నాడు. మీ ఆస్తి అప్పులు ఎంత ఉన్నాయి, మీ వయసు ఎంత ఉంది, మీ ఏ మంత్రం సాధన చేస్తున్నారు, ఏ దేవత ఉపాసన చేస్తున్నారు, ఇలాంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఈ ఇంట్లో మీ పడకటింటి విషయాలు, ఇలాంటివి ఇంకొకళ్ళకి చెప్పకండి అన్నాడు చాలా చక్కగా.
ఉమ్.
ఏ చెప్పొద్దు అని ఎందుకన్నాడంటే ఇవి మీకు మనకు మాత్రమే పరిమితమైనవి, ఎవరికి వారికే. అంటే మీరు సెంటర్గా ఒక మనిషి ఇలా ఉంటే చుట్టూ సర్కిల్స్ ఊహించుకోండి, కాన్సెంట్రిక్ సర్కిల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ ఈ సెంటర్ నుంచే కొంతవరకు ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళొచ్చు, ఇంకొంతవరకు ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళొచ్చు, ఇంకొంతవరకు ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళొచ్చు అన్నట్టు. కనుక ఇంటి విషయాలు పక్కింటి వాళ్ళకి చెప్పటం వల్ల రకరకాల ప్రమాదాలు ఉన్నాయి. ఒకసారేమో వాళ్ళు ఈర్ష్యపడతారు, వాళ్ళు వీళ్ళకేంటి ఇన్ని ఇన్ని ఆస్తి వివరాలు ఉన్నాయా అంటారు. లేకపోతే మన మాటలు మళ్ళీ పక్కింటికి వెళ్ళి చెప్తారు. చెప్పేటప్పుడు పాసింగ్ the word ఆడుకుంటే వర్డ్ చిట్ట చివరిలో మారిపోయినట్టుగా మనం ఒకటి చెప్తే ఇంకోటి వెళ్తుంది విషయం చివరికి. కనుక అది కూడా జాగ్రత్తగా ఉండాలి. పక్కింటి వాళ్ళని కానీ ఎదురింటి వాళ్ళని కానీ ఎప్పుడైనా సరే స్నేహం స్నేహమే, ఎంతవరకు వీళ్ళని నేను నమ్మచ్చు అనేటటువంటి విజ్ఞత ప్రతి స్త్రీ తనని తను వాడుకుని, బుర్రను వాడుకుని వీళ్ళకి ఎంతవరకు చెప్పచ్చు ఈ విషయం. వెంటనే ఎవరి దాకానో దాకా వెళ్ళక్కర్లేదు, దీనికి ఎవరినో కౌన్సిలర్ని కనుక్కునో ఎవరినో కనుక్కునో చేయాల్సిన అవసరం లేదు. ప్రతి వాళ్ళకి మనస్సాక్షి ఉంటుంది, ఒక ఆత్మ అనేది ఉంటుంది, అంతరాత్మ. అది వెంటనే ఈ మాట ఇక్కడ ఆపేయి అని చెప్తుంది కూడా మనకి. జాగ్రత్తగా దానిని వినటం నేర్చుకోవాలి. అందుకనే తొందరపడకుండా నెమ్మదిగా కాస్త ఆగి, మనం ఇప్పుడు ఈ మాట నేను మాట్లాడితే తప్ప ఒప్ప మనకి లోపల నుంచి ఒక మెసేజ్ వచ్చేస్తుంది. ఆ మెసేజ్ ఫాలో చేస్తే చాలా మంచిది. వస్తుందా చాలామందికి రాదేమో అనే మాట కూడా ఉన్నది. మీకు వస్తుందేమో మాకు రాదు అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు రాదు? మనం ప్రాక్టీస్ చేస్తుంటే వస్తుంది. ఎందుకంటే లోకాన్ని ఇంత లోకాన్ని చూస్తూ ఉంటే మనకి ఏది తప్పు ఏదో ఒప్పు తెలుస్తుంటుంది కదా.
తప్పు ఒప్పు అనేదానికి ప్రత్యేకమైన డెఫినేషన్స్ ఉండవు. ఎక్కడా కూడా ఏ పుస్తకం వెతికినా కూడా తప్పు ఒప్పులకి మంచి చెడులకి డెఫినేషన్లు దొరకవు. సమాజం అంతా ఒప్పుకునేదే మంచి, అదే ఒప్పు. సమాజం అంతా ఒప్పుకునేది చెడు, అదే తప్పు, అంతే, అంతకు మించి ఏం లేదు. ఆ సమాజంలో అది ఒప్పుకుంటే అది ఒప్పే. ఎందుకంటే ఒకప్పుడు సమాజంలో రామాయణంలో బహుభార్యాత్వం, అదే మళ్ళీ ఇది ద్వాపరానికి వచ్చేసరికి భారతంలో బహుభర్తృత్వం. ఆ సమాజం అది ఒప్పుకుంది, ఆవిడ పతివ్రత అన్నది ద్రౌపదిని, అంతే కదా. కనుక ఇలా సమాజం ఒప్పుకుంటుందా లేదా, నా మాట బయటికి వెళ్తుంది ఇప్పుడు ఈ పక్కింటి ఆవిడ దగ్గర ఆగదు. ఎలా అయితే మన దగ్గర ఆగలేదో అక్కడ ఆగదు, ఇంకో చోటుకి వెళ్తుంది. వెళితే నాకు ప్రమాదమా కాదా? ఏ విషయాన్ని నేను షేర్ చేసుకున్నా పర్వాలేదు, ఏ విషయాన్ని నేను షేర్ చేసుకోకూడదు. ఇది మాత్రం తప్పనిసరిగా ప్రతి స్త్రీ గ్రహించుకోవాల్సిందే. అందుకనే ఆవిడ మల్టీ టాస్కింగ్గా ఉండాలి ఎప్పుడు. స్త్రీ అనేది ఒక్క టాస్క్ చేస్తే లాభం లేదు. ఏదో వంటలు వండేసి కూర్చున్నావు, ఉద్యోగం ఒకటి చేసేసి వచ్చేస్తాను, పిల్లల్ని ఒక్కళ్ళని పెంచేస్తానో సరిపోదు. అక్కడ ఇల్లు సర్దుకుంటేనో ఇంతవరకే సరిపోదు. మల్టీ టాస్కింగ్, అసలు నేను ఈ మాట మాట్లాడాలా వద్దా, ఈ పని ఇప్పుడు చెయ్యాలా వద్దా, ఈ ఈ మాట ఇప్పుడు వీళ్ళతో నేను అనాలా వద్దా, ప్రతిదానికి ఆలోచించుకుని ఆలోచించుకుని అంటే ఇవన్నీ క్షణాల్లోనే అయిపోతాయి. ఎలాగైతే కంప్యూటర్లో ఏదైనా ఒకటి ఫీడ్ చేయగానే క్షణాల్లో అంతా అయిపోయినట్లుగా సెకండ్లలోనే, ఇక్కడ అంతే సెకండ్లలోనే అంతా అయిపోతుంది. కానీ అది సరిగ్గా కంట్రోల్ చేసుకోవటం, అది సరిగ్గా ప్రోగ్రామింగ్ చేసుకోవటం స్త్రీకి వచ్చి ఉండాల్సిందే. లేకపోతే ఆవిడ కొంపకు ఆవిడే పెట్టేసుకున్నట్టే.
<chuckles> అమ్మ, వ్రతాలు, పూజలు చేస్తున్నప్పుడు కొత్త బట్టలు వేసుకోవాలి అంటారు.
అది సంగతి.
ఖచ్చితంగా కొత్త బట్టలే వేసుకొని కూర్చోవాలా?
కొత్త బట్టలు ఉంటే వేసుకోవచ్చు, కానీ చక్కగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. కొత్త బట్టలను కూడా పూర్వకాలంలో బయట నుంచి వచ్చిన బట్టలు కనుక ఉతికాకే వేసుకునేవాళ్ళు. ఒకప్పటి రోజుల్లో కొత్త బట్టల్ని కూడా తడిపి ఆరవేశాకే వేసుకునేవాళ్ళు, తడపని బట్ట వేసుకునేవాళ్ళు కాదు. ఇంటినికి రాగానే అలా అనమాట. కానీ మనం ఇప్పుడు కొత్త వచ్చినట్టే షాప్లో మడతల షాప్లో లాగా వేసుకోవటం ఒకటి అలవాటైపోయింది. పూజలన్నిటికీ కొత్త బట్టలు కట్టుకోవాలంటే పండగలే కొత్త బట్టలు కట్టుకోవటం ఉంది, కానీ పూజ అప్పుడు శుచి అయిన మడి వస్త్రం లేకపోతే పట్టు వస్త్రం కట్టుకునేదే ఉంది అంతే. పూజకి కొ ప్రతిసారి కొత్త బట్ట కట్టుకునే కూర్చోవాలా అంటే లేదు అనే చెప్పాలి. అలా మనకి రోజు పూజలు ఉంటాయి, అలా అయితే ఎన్ని బట్టలు కొన్నా ఎన్ని షాపులున్నా సరిపోవు. కనుక కొత్త బట్టలే కట్టుకుని కూర్చోవాలి అనేటటువంటి నియమం అయితే లేదు. శుభ్రమైన బట్టలు కట్టుకోవాలనే పద్ధతి మాత్రం ఖచ్చితంగా ఉంది. ఉతికిన బట్టలు, ఉతికినా కూడా నలుగురు ముట్టుకోని బట్టలు, మడి వస్త్రం అంటారు దాన్ని, అటువంటి వస్త్రాలు కట్టుకుని పూజ చేసేటటువంటి పద్ధతి అయితే ఉంది.
ఇంట్లో ఎప్పుడైనా పూజ చేయొచ్చమ్మా? లేక ఉదయమే చేయాలనేది ఏమైనా ఉంటుందా?
అంటే దాని పూజా కాలానికి సంబంధించి ఒక నియమం ఉంది. ఉదయం పూట ఉదయం సరిగ్గా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో ఆ సమయంలో పూజ చేసేటటువంటిది ఒక ఒక పూజ. బ్రహ్మ ముహూర్తం నుంచే కూడా లేచి తయారయ్యి కూర్చుని పూజలు చేసేవాళ్ళు కూడా ఈ రోజుకి చాలామంది ఉన్నారు. అప్పటి నుంచి ఆ ఉదయం దాదాపుగా అంటే పన్నెండు తర్వాత దేవుడి పూజలు చేయకూడదు.
హ్మ్.
పన్నెండు నుంచి అపరాహ్న సంధ్య వచ్చేస్తుంది, పితృకార్యాలు చేస్తారు. అంటే చనిపోయిన పెద్దలకి చేసే పూజలు ఉంటాయి కదా, సంవత్సరానికి ఒకసారి నెలకోసారి చేస్తూ ఉంటారు కదా. అటువంటి పూజలు పన్నెండు తర్వాత, అంటే పన్నెండు లోపల మన దైవ కార్యం ఏమన్నా ఉంటే ముగిచేయాలి. దైవ కార్యాన్ని పన్నెండు దాటి చేయొద్దు. పన్నెండు నుంచి చేసే కార్యక్రమాలన్నీ పితృకార్యాలతో సమానం. ఈ పితృకార్యాలతో సమానం అయితే మరి మళ్ళీ ఆ రోజంతా పొద్దున్న చేయకపోతే పోయిందా అంటే, పొద్దున్న ఏదో డ్యూటీలో ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ తర్వాతే వచ్చిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు పూజ చేసుకోవద్దా? చేసుకోవాలి కదా. అంటే సాయంకాలం మళ్ళీ ప్రదోష వేళలో, అంటే అస్త అస్తమించటానికి, సూర్యుడు అస్తమించటానికి ఒక ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు, ఓ ఇరవై నాలుగు నిమిషాలు అటు ఇటు, ఆ సమయంలో ప్రదోషకాలం అంటాం దాన్ని. ఆ ప్రదోష కాలంలో కూడా చక్కగా పూజలు చేసుకోవచ్చు అన్నమాట. కొన్ని పూజలు రాత్రి సమయాల్లోనే చేసే పూజలు ఉంటాయి. రాత్రి పూజలు మళ్ళీ రాక్షస పూజలు, నిశాచరులు చేస్తారు అని అదొక పేరుంది. కానీ మామూలు మంచి పూజలు కూడా రాత్రి పూ వేళల్లోనే చేసే పూజలు కొన్ని ఉన్నాయి. చంద్రుడికి చేసే పూజలు అప్పుడేగా ఆయన వస్తాడు మరి పాపం. చంద్రుడికి చేసే పూజలు కార్తీక మాసంలో చంద్రుడికి ఆకాశ దీపాలు పెట్టి అవన్నీ చేస్తూ ఉంటాం కదా, ఆ పూజలు, శివరాత్రి పూజలు, దీపావళి పూజలు, కృష్ణాష్టమి రాత్రిపూటే కదా వీళ్ళు ఇవన్నీ కార్యక్రమాలు జరిగింది, కృష్ణుడు పుట్టింది అర్ధరాత్రి వేళ. అలాంటి పూజలు ఉంటాయి చూడండి కొన్ని ప్రత్యేకంగా, ఆ సమయాల్లో చక్కగా చేసుకోవచ్చు.
దేవుడికి నైవేద్యం పెట్టే వరకు ఏం తినకూడదమ్మా ఇంట్లో ఎవరు?
ఇది కూడా అపోహే. ఈ ఒక్కొక్కసారి కొంతమంది దేవుడికి నైవేద్యం పెట్టందే తినకూడదు అని చెప్పి చాలాసేపు ఏమి తినకుండా ఉండి నీరసం వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది అవన్నీ అపోహలే. ఎప్పుడు కూడా శరీర ధర్మాన్ని కూడా వినాలి.
హ్మ్.
యథాశక్తి చేయమన్నారు కదా పూజలు. ఏం చేసినా మీరేమంటున్నారు, యథాశక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అనే ఒకటి ఓ మంత్రం చెప్పుకుంటున్నారు. మన శక్తి మేరకి, శక్తి అంటే రెండు రకాల శక్తులు, మన దేహశక్తి, జేబు శక్తి. మన అంటే డబ్బులు ఎక్కువ లేకుండా అప్పులు చేసి పూజలు చేయడం తప్పు, ఆ ఆ పూజ దేవుడు తీసుకోడు. అప్పులు చేసి తీర్థయాత్రలు చేయడము తప్పే, ఆ ఆ తీర్థయాత్ర ఫలించదు. కావాలంటే ముష్టెత్తి చేయొచ్చు, జోగు అంటారు దాన్ని. తీర్థయాత్రలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు జోగు, మన దగ్గర అంత డబ్బు లేదు కానీ అది మనకు మొక్కు ఉండిపోయింది, చెయ్యాలి, చేసి తీరాలి. కనుక ఇల్లు తిరిగి ఒక ఒక బిందెకి బిందెకో చెంబుకో వాసన కట్టి పసుపు గుడ్డ కట్టి పైన ఒక బొక్క పెట్టి అది ఇంటింటికి తీసుకెళ్ళి, అమ్మ దానం చేయండి, నాకు ఈ మొక్కు ఉంది, నేను తీర్చుకోవాలి, ఇలా చేస్తే ఆ డబ్బులతో వచ్చిన డబ్బులతో నేను ఆ పూజ చేసుకుంటాను, ఆ మొక్కు తీర్చుకుంటాను, ఆ యాత్ర చేస్తాను అని చెప్పటం, అది చేసుకోవచ్చు. అలా కాకుండా మన శక్తి అంటే దేహశక్తి, మనకు ఓపిక లేదు, బోల్డు రకరకాల ట్యాబ్లెట్లు వేసుకోవాలి, పొద్దున్న లేస్తే బీపీలు షుగర్లు ఎన్నో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని కంట్రోల్ చేసుకుంటే ఆ వేసుకునే మందులను వేసుకోవాలంటే ఎంతో కొంత తినాలి.
కనుక చ తినేసి కావలసినంత వరకు, అంటే శరీరానికి ఆ మందు వేసుకోవటానికి ఎంత ఆహారం భుజించాలో అటువంటి బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి తినేసి మళ్ళీ స్నానం చేసి పూజ కూర్చోవచ్చు. స్నానం చేసి పూజ కూర్చోవచ్చు. అంటే అప్పటిదాకా చేసిందంతా స్నానం చేసేస్తే శుద్ధి అయిపోయాము అని భావించటం అన్నమాట. అప్పుడు అప్పుడు కూడా పూజలో ఒక మంత్రం ఉంటుంది. భోంచేసాక కూర్చోవాలా వద్దా అన్నారు కదా, ఏమని అంటున్నాము? పుండరీకాక్షుణ్ణి స్మరించుకుని ఆ తర్వాత మనం కూర్చుంటే మొత్తం మన శరీరాన్నంతా కూడా శుభ్రం చేసేస్తాడు అని ఆ మంత్రం చెప్తుంది. చక్కగా ఆ చెప్పుకుని మనం పూజలో కూర్చోవటమే.
మనం పూజలో దీపం పెడతాం కదమ్మా, అది అగ్గిపెట్టెతో వెలిగించాలా అసలు అగరబత్తితో వెలిగించాలా?
దేంతో అయినా వెలిగించవచ్చు. ఏకహారతితో వెలిగించటం ఒక పద్ధతి అని చెప్తున్నారు. ఎందుకని అంటే పూర్వకాలం అసలు అగ్ని లేదుగా, అగ్గిపెట్టెలు అగరొత్తులు అప్పుడు లేవు, మనకి తెలియందే ఉంది. అగ్గిపెట్టెలు ఈ మధ్య కాలంలో కదా వచ్చాయి. కనుక వెలిగించేది దేంతో అయినా వెలిగించవచ్చు. కానీ ఒకప్పుడు అరణి అని, చండ్ర అని, చండ్ర అనే చెట్టు కర్రలు లేకపోతే అరణి అనే రాళ్ళు దొరికేవి. వాటిల్ని ఒకదాంతో ఒకటి రాపిడి చేస్తే అగ్ని పుడుతుంది. ఆ అగ్ని పుట్టినప్పుడు ఆ అగ్ని ఆరిపోకుండా గబుక్కుని దాని దగ్గర కొంచెం పత్తి పెడితే అగ్ని కొంచెం ఆ పత్తి అంటుకుని ప్రజ్వలిస్తుంది. ఆ పత్తిని వాడుకునేవాడు అనమాట అగ్నిని. అందుకని ఒకప్పుడు ఒక చోట అగ్ని ఉంటే అగ్ని అందరి ఇళ్ళకి వెళ్ళి నిప్పు అప్పు తెచ్చుకునేవాళ్ళు.
హ్మ్.
నా చిన్నప్పుడు కూడా నేను కొన్ని చోట్ల చూశాను. తెచ్చుకుని ఆ అప్పు ఆ నిప్పు పెట్టి వాళ్ళు పనులు ఇంట్లో పనులు వీళ్ళింట్లో వీళ్ళు పొయ్యి వెలిగించేవాళ్ళు కాదు, వెలిగించిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకునేవాడు. కొంచెం బొగ్గులు నిప్పు అప్పివ్వండి అని అప్పు నిప్పు తెచ్చుకునేవాళ్ళు. అప్పు కూడా కాదు, నిప్పు తెచ్చుకునేవాళ్ళు. తెచ్చుకొని ఇక్కడ పెట్టి చేసుకునేవాళ్ళు. ఈ పత్తి వేసి చండ్ర చెక్కలు కానీ అరణి రాళ్ళు కానీ ఇలా ఇలా రాసినప్పుడు వేగంగా మధించినప్పుడు అగ్ని పుడుతుంది. ఆ అగ్ని పుట్టాక దాంట్లో గబుక్కుని కొంచెం పత్తి వేస్తారు. ఇలా లూజు లూజుగా చేసి పత్తి వేస్తారు. ఆ పత్తి అంటుకుంటుంది. పత్తి పత్తి అంటుకోగానే మంట వస్తుంది. ఆ మంట వలన ఆ పత్తితోనే మిగిలిన వాటన్నిటిని వెలిగిస్తారు. కనుక ఏకపత్తితో ఏకహారతి అంటారు. ఒక ఒత్తి వేసి వెలిగించి దాంతో అన్నిటిని వెలిగించడం అది అలా పద్ధతి అయింది. ఈ రోజుల్లో అలా వెలిగించాల్సిన అవసరం లేదుగా, అగ్ని అలా మనం పుట్టించట్లేదుగా. ఇప్పటికీ కొన్ని యజ్ఞయాగాలప్పుడు అలాగే పుట్టిస్తున్నారు ఈ రోజుకి కూడా. ఓకే, అది పురాతనమైన పద్ధతి, ఈ రోజుకే నడుస్తుంది, నడవనివ్వండి. కానీ మన ఇంట్లో ఇప్పుడు లైటర్లు, అగ్నిపెట్టె అగ్గిపెట్టెలు ఇలాంటివన్నీ వచ్చేసాయి కనుక వాటిలతో కూడా మనం వెలిగించుకోవచ్చు. దోషం అయితే లేదు. అగ్ని నిస్వ నిత్య స్వచ్ఛంగా ఉండేది ఏదన్నా ఉంటే అది అగ్ని మాత్రమే. అగ్నిలో వేసింది ఏదైనా పరిశుద్ధమైపోతుంది అంటారు. అటువంటి శుద్ధమైన అగ్నికి ఎటువంటి దోషాలు లేవు. కనుక ఆ అగ్ని అగ్గిపుల్లతో వెలిగించిన అగ్ని, దేంతో వెలిగించిన అగ్ని, అది దానికి దోషం లేదు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.